అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మీ సహాయం కోరడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు బీపీ, షుగర్ ఉన్నటువంటి వ్యక్తులు మాత్రము జాగ్రత్తగా ఉండాలి. ఆహారం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను పూర్తిగా నియంత్రించాలి. మరియు ఎక్కువగా కాఫీ, టీలు తాగడం అనేటటువంటి పరిస్థితి నుండి బయటకు రావాలి. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి కూడా దూరంగా ఉండాలి. ఈరోజు ఆచరణలో ప్రసంగంలో మీరు ఈరోజు తీపి తేవడం ద్వారా మీ గౌరవం పెరుగుతుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించటం చాలా ఈరోజు మరి మెరుగైనటువంటి మార్గము. దుర్వినియోగ పదాలను అయితే ఈరోజు పూర్తిగా నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు కొత్త అవకాశాలు అనేవి కలిసి వస్తూ ఉంటాయి. మరియు ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ఈరోజు ప్రమోషన్ పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రము అసంతృప్తి కలిగే విషయాలను దూరంగా ఉంచాలి. భార్య ఆరోగ్య అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి రావచ్చు. ధైర్యంతో అన్ని చెడు పరిస్థితులను కూడా ఎదుర్కోగల సామర్థ్యం కలిగి ఉంటారు. మీరు ధైర్యం అనేది పెరిగిపోతూ ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం అయితే ఉంది. ఈరోజు రాశి వాళ్ళు మాత్రము కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వ్యక్తులను అయితే దూరంగా ఉంచాలి. పని రంగంలో మీకున్న చెడులను గురించి ఈరోజు వాటిని తొలగించుకునే ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. ఈరోజు రాశుల్లో మాత్రము ప్రేమ విషయంలో మాత్రం శుభప్రదంగానే ఉంది. ప్రేమికులకు శుభదినమే. ఇక తొందరపాటు నిర్ణయాలు తీసుకో తీసుకోకుండా ఉండాలి. నిర్లక్ష్యాన్ని తొలగించాలి. లేకపోతే ప్రేమికులు సమస్యల్లో పడతారు. ఎవరైనా సరే మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి ఆ అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తే మంచిది. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి సమస్యలను మీరు చక్కగా సామరస్యంతో తొలగించుకోగలుగుతారు.
ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే మీరు సహాయం చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. మీది చాలా పెద్ద మనస్సు. మీ యొక్క ఈ యొక్క మంచి పుణ్య కార్యాల కారణంగా మీరు చెడు పరిస్థితుల నుండి, సంకట పరిస్థితుల నుండి సునాయాసంగా బయటకు రాగలుగుతారు. మీరు విశ్వాసం అనేది మీలో పెరిగిపోతుంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఎక్కువగా కృషి చేయాల్సినటువంటి సమయము. ఈరోజు అభిమానాన్ని పెంచుకోవడం జరుగుతుంది. ప్రైవేటు సబ్జెక్టుల్లో జాగ్రత్తగా అయితే మనం ఉండాలి. సంబంధాల్లో ఆకర్షణ ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఈరోజు చిరస్మరణీయమైనటువంటి క్షణాలను ప్రేమికులు పంచుకోగల సమయంగా ఉంటుంది. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం సాధ్యమవుతుంది. ఆనందం యొక్క క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి ఉంటుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. ప్రేమలో శుభం ఉంటుంది. భార్య భర్తల మధ్య మంచి సమయం గడిపే అవకాశము కూడా ఉంటుంది. ఈరోజు రాశివారి ప్రవర్తనతోటి అందరినీ కూడా ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఈరోజు చేసినటువంటి ప్రతి పని కూడా మెప్పును పొందే విధంగా అనేది ఉండ ఉండడం అనేది సాధ్యమవుతుంది. మరియు ఈరోజు కష్టపడి ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఈరోజు శత్రుల నుంచి కొన్ని ఇబ్బందులు అయితే మరి ఎదురవుతాయి. కాబట్టి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆఫీసులో ఈరోజు మరి ఎవరైతే సరే మా అనవసరమైనటువంటి చర్చల్లో దిగకుండా ఉండాలి. కుటుంబ జీవితంలో భార్య పిల్లలతోటి సంతోషంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగస్తులకు మరి ఉన్నటువంటి సమస్యల గురించి ఇంట్లో దాని గురించి పరిష్కారం అనేది వెతకటం అనేది జరుగుతుంది. మరి ఈరోజు ఈ రాశివారు మాత్రం ఆందోళన చెందకుండా ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది వెతికే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. విజయం కూడా ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ఈరోజు ఎనభై మూడు శాతం వరకు అయితే ఈరోజు ఈ రాశి వారికి అదృష్టం కలిసి వచ్చే విధంగా ఉంది. వినాయకునికి దుర్వా సమర్పించటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. అన్ని అన్ని విషయాలలో కూడా మేలైన ఫలితాలను అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ అయితే మరి తొప్పు. పరిహారములో ఈరోజు ఈ రాశి వారు మాత్రం రామాలయాన్ని దర్శించుట, శ్రీరామనామ స్మరణము చేయట కారణంగా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.